కంభం తహసీల్దార్ కార్యాలయంలో భారత రాజ్యాంగ అవతరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ ఆధ్వర్యంలో సిబ్బంది ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్యాంగ విలువలను కాపాడాలని, ప్రతి ఒక్కరూ కట్టుబడి పనిచేయాలని అధికారులు సూచించారు. రాజ్యాంగ అవతరణ దినోత్సవ ప్రాముఖ్యతను వివరించిన కిరణ్, దేశ ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతానికి అందరూ తమ వంతు బాధ్యత, నిబద్ధతతో నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది, ఉద్యోగులు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
భారతదేశాన్ని సార్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన.